ఆరు నెలల్లో చేసింది గోరంత, చేయాల్సింది కొండంత ఉందని పలాస mla gouthu sireesha అభిప్రాయం వ్యక్తం చేశారు. శ్రీకాకుళం జిల్లా పలాస కాశీబుగ్గ మున్సిపల్ కార్యాలయ ఆవరణలో కమిషనర్ రామారావు అధ్యక్షతన పారిశుద్ధ్య కార్మికులకు సత్కారం, వస్త్రాలు, పనిముట్ల పంపిణీతో పాటు మహిళా సంఘాలకు రివాల్వింగ్ ఫండ్ పంపిణీ కార్యక్రమాన్ని గురువారం చేపట్టారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో ఆమె మాట్లాడుతూ పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీని ఆదర్శ మున్సిపాలిటీగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తున్నానని తెలిపారు. మన ఇంటిని ఎంత చక్కగా ఉంచుకుంటామో మన పరిసరాలను కూడా అంతే పరిశుభ్రంగా ఉంచిన నాడు పారిశుద్ధ్య సమస్యను అధిగమించవచ్చని, ఇందుకు ప్రజలంతా సహకరించాలని పిలుపునిచ్చారు. పలాస ప్రజలకు తాగునీటిని అందించడం తన బాధ్యతని, తాగునీటి సమస్య పరిష్కారం కోసం ఇప్పటికే ప్రభుత్వ పెద్దల దృష్టికి తీసుకెళ్లగా వారు కూడా స్పష్టమైన హామీ ఇచ్చినట్లు వెల్లడించారు. ఇది నా పలాస, మన పలాస, మనందరి పలాస. పలాస బాగుంటే మనం బాగుంటామనే లక్ష్యంతో ముందుకెళ్తున్నట్లు వెల్లడించారు. గత ప్రభుత్వ పాలనలో ఏం చేశారో అందరికీ తెలుసని, ఈ ఆరు నెలల్లో ఎంత అభివృద్ధి జరిగిందో ప్రజలు కూడా చూశారని పేర్కొన్నారు. పలాస మున్సిపాలిటీలో ఇందిరా చౌక్, ఆర్ఓబీ అప్రోచ్ రోడ్డును గత పాలకుడు విస్మరిస్తే కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టాక ఆ ప్రాంతాలను అతి తక్కువ సమయంలోనే అభివృద్ధి చేసి చూపామన్నారు. గ్రామీణ ప్రాంతాలను ఎన్ఆర్ఈజీఎస్ పథకంలో భాగంగా సీసీ రోడ్లు మంజూరు చేసి యుద్ధ ప్రాతిపదికన అభివృద్ధి చేస్తూ సుందరంగా తయారు చేశామన్నారు. అయితే పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీకి కోటి రూపాయల ఎంపీ ల్యాడ్స్ నిధులతో అభివృద్ధి పనులు చేపడతామని స్పష్టం చేశారు. తమకు చిత్తశుద్ధి ఉందని, పలాస ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉండాలన్నదే తన ఆకాంక్ష అని చెప్పుకొచ్చారు. అయితే ప్రస్తుతం పనిచేసే అధికారులతో పాటు తోడ్పాటునందించే స్థానిక నాయకులు ఉండడం తన అదృష్టమన్నారు. కార్యక్రమంలో municipal chairman Balla Giribabu, A P trade promotion corporation chairman Vajjababurao, senior councillor Duvvada Srikanth, Lodagala కామేశ్వరరావుతో పాటు కూటమి నాయకులు, మహిళా సంఘాల సభ్యులు పాల్గొన్నారు.
ఎవరు మనకు పనిచేస్తారో వాళ్ళని మనం అత్యధిక మెజార్టీ సమన్వయం చేసుకుంటూ ఆ అమ్మ మనకు వాటర్ ఎలాగా, శానిటేషన్ ఎలాగా, ఎలాగ ఏందని ప్రతిరోజు కూడా వాళ్ళతో రాత్రింబాలు టచ్లో ఉండి మన మున్సిపాలిటీ అభివృద్ధికి రాత్రింబాలు కష్టపడుతున్నారు.
శిరీషమ్మ వచ్చిన తర్వాతే దానికోసం రాష్ట్ర ప్రభుత్వం నుంచి యాభై లక్షలు వచ్చాయని మీ అందరికి కూడా నేను తెలియజేసుకుంటున్నాను. ఒక చక్కనైన కార్యక్రమం అది. డ్రైన్లో ఉన్న సిల్ట్ తీయడానికి యాభై లక్షలు నలభై లక్షలు ఇవ్వడం అనేది ప్రభుత్వం నాకు తెలిసి రెండు వేల రెండు నుంచి ఇప్పటి వరకు ఏ ఒక్క ప్రభుత్వం కూడా చేయలేదు, ఏ ఒక్క ఎమ్మెల్యే కూడా చేయలేదు, వాళ్ళ తండ్రి గారు కూడా చేయలేదు. ఆ పని మాత్రం మా అమ్మ శిరీషమ్మ, మన అమ్మ శిరీషమ్మ అది చేసింది. ఆ అమ్మకు మనం అంతా కూడా రుణపడి ఉన్నామని మాత్రం మీ అందరు కూడా నేను ఒక్కసారి.
పెద్దలు శిరీష మేడం గారు ఎన్నికైన తర్వాతను ఇప్పటికి ఆరు మాసాలు అయిన తర్వాతను ఈ పురపాలక సంఘంలో గతం గత మరి రాజకీయ అశాంతులు అయితేనేమి లేకపోతే ఏదో ఒకటి జరిగింది. అభివృద్ధిలో మాత్రం నాకు తెలిసి ఇరవై పాతి కోట్ల రూపాయల వరకు పాలక మండలి సహకారంతో ఇక్కడున్న అధికార యంత్రాంగంతో ముందుకు నడిపించి ఫోర్టీన్త్ ఫైనాన్స్ నిధులతో కానీ, ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ నిధులతో కానీ, అలాగే జనరల్ ఫండ్తో కానీ వివిధ వార్డుల్లో ముప్పై ఒక్క వార్డులకు సంబంధించి నా దృష్టికి ఎవరు ఏది తెచ్చినా పార్టీలకు అతీతంగా అభివృద్ధి కార్యక్రమాలు జరిపించడానికి కావాల్సిన ప్రయత్నం చేస్తూ సెవెంటీ ఎయిటీ పర్సెంట్ సక్సెస్ఫుల్గా పాలన జరిగిందని ఈ సభాముఖంగా మీ అందరి దగ్గర తెలియజేసుకుంటున్నాను. భారత
మన పలాస మనందరి పలాస, పలాస బాగుంటే మేం బాగుంటాం అనే ఒక లక్ష్యంగా ముందుకు వెళ్తున్నాను. అయితే ఎవరు ఏమి చేశారో, ఏ విధమైన అభివృద్ధి చేశారో మనం చెప్పుకోకూడదు, ప్రజలు చెప్పాలి. గతంలో ఏం చేశారో మీకు తెలుసు, ఈ ఆరు నెలల్లో మేము ఏం చేశామో కూడా మీకు తెలుసు. ముఖ్యంగా పలాస మున్సిపాలిటీలోని ఈ ఆరు నెలల్లోని ఇందిరా చౌక్ దగ్గర గతంలో ఎలా ఉందో మీకు తెలుసు, మరి ఎందుకు పట్టించుకోలేదో మీకు తెలుసు. మేము వచ్చేగా రాగానే ముఖ్యంగా కమిషనర్ గారు మొదటి దృష్టి దాని మీద పెట్టి ఇందిరా చౌక్ దగ్గర ఎంత నీట్గా చేశారో తెలుసు. నేను ఈరోజు ఎమ్మెల్యేగా ఉన్న నా పలాసాని అద్భుతంగా పలాసలో ప్రజలకి ఎటువంటి ఇబ్బంది లేకుండా పని చేయాలన్న చిత్తశుద్ధి నాకుంది. నా అదృష్టం ఏంటంటే నాకు దొరికిన నాయకులు కానీ, కౌన్సిలర్ సోదరులు కానీ, ఇక్కడ వేదిక మీదున్న నాయకులు కానీ, అధికారులు కానీ అభివృద్ధి ధ్యేయంగా పనిచేయాలనే నా లక్ష్యంతో వాళ్ళు కూడా అడుగులు వేస్తున్నారు. అయితే ఈ ఆరు నెలల్లో మనం చేసింది గోరంత, చేయాల్సింది కొండంత. గతంలో తాలూకా నీలి నీడలేవి లేకుండా పలాస మున్సిపాలిటీని మన శ్రీకాకుళంలో ఒక ఆదర్శమైన మున్సిపాలిటీగా అత్యద్భుతంగా చేయాలంటే మన మీ అందరి సహకారం కూడా నాకు కావాలి. ముఖ్యంగా మా ఆడపిల్లలు చాలామంది ఉన్నారు. మన ఇల్లు ఎంత నీట్గా ఉంచుకుంటామో మన వీధి పరిసరాలు కూడా అంతే శుభ్రంగా ఉంచుకోవడానికి మీ సహకారం నాకు కావాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే మన ఇల్లు తుడిచి ఆ చెత్త రోడ్డు మీద పడేస్తే మన వీధే పాడవుతుంది. దయచేసి ఆడపిల్లలకి ఆ స్పృహ ఉంటుంది. మీ అందరూ అనుకొని నాకు సహకరిస్తే పలాసలోని మెయిన్ ప్రాబ్లం మంచినీరు మరియు శానిటేషను, మూడోది లైటింగ్లు. మూడోది విషయంలో కూడా త్వరలోనే మీ అందరికీ ఇబ్బంది లేకుండా తీస్తానని నమ్మకం నాకుంది. ఇక మంచినీరు కూడా నా బాధ్యతే, అయితే శానిటేషన్ అన్నది మీ అందరి బాధ్యత, మనందరి బాధ్యత. మీ సహకారం లేకుండా నేనేమీ చేయలేను. ఒక్కసారి అందరం మాట మాట చెయ్యి చెయ్యి కలుపుదాం. మన పలాసాని, నా ఇంటిని ఎంత శుభ్రంగా ఉంచుకుంటున్నానో, మున్సిపాలిటీలో చెత్తని, నా చెత్తని నేను రోడ్డు మీద వేయకుండా ఎక్కడ వేయాలో అక్కడే వేసేలా మీ అందరూ కూడా నాకు మాట ఇస్తే ఖచ్చితంగా పలాసాని దుర్గంధ రహితంగా అత్యుత్తమ ఒక అందమైన మున్సిపాలిటీగా తీర్చిదిద్దగలమన్న నమ్మకం ఉంది.